హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే మన గార్డెన్లో ఉన్న గుత్తి బీర మొక్క గురించి అయితే తెలుసుకుందాము. ఆ పేరుకు తగ్గట్టే బీరకాయలు మనకి గుత్తులు గుత్తులుగా వస్తాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయి. కానీ మనకి వారం 10 రోజుల నుంచి అయితే ఫుల్ వర్షాలండి. అసలు ఎన్ని పూత రాలిపోయింది, చాలా ఉసూరుమన్నది. ఇది సేమ్ మనం బీరతీగ ఏ విధంగా పెంచుకుంటామో అదే విధంగా పెంచుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్న డౌట్ అండి, ఏంటంటే దీనికి అన్నీ కూడా ఫీమేల్ ఫ్లవర్సే వస్తున్నాయి, మేల్ ఫ్లవర్ ఒక్కటి కూడా రాలేదు. మీ గార్డెన్లో కూడా పెంచితే మీకు కూడా ఇలానే జరిగిందా ఏంటనేది కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. నేనైతే రెగ్యులర్గా పెంచే బీరతీగలే పెంచాను, కానీ ఇది ఫస్ట్ టైము అన్నీ కూడా కొత్త రకాలు పెంచుదామని పెంచాను. ఇంకా నాకు పూతంతా రాలిపోవడంతో నేను ఏం చేసిన అంటే నార్మల్ బీరతీగ ఉంటుంది కదా, దాంతో అయితే పాలినేషన్ చేసిన. మేల్ ఫ్లవర్ని ఈ ఫీమేల్ ఫ్లవర్కి పాలినేషన్ చేస్తే చాలా మంచిగా అయితే success అయ్యి ఇంకా ఇక్కడ కాయలైతే నిలుస్తున్నాయి చూడండి. ఇంతే, ఇంకా ఇంతకంటే ఎక్కువ పెరగనట్టుంది ఇది. ఇంకా ఇవి కూడా నేను ఇంకా టేస్ట్ చేయలేదు, ఏంటంటే మీకు సీడ్స్ ఇస్తాను చెప్పాను కదా, సీడ్స్ కోసమని ఉంచుతున్నాను. కొన్ని సీడ్స్ కూడా మనం కలెక్ట్ చేసి పెట్టుకుంటే ఇట్లా రేర్ రకాలు దొరకడం కష్టం కదా. కొంతమంది అడిగారు కూడా, ఇంకా వాళ్ళందరి కోసం అయితే ఇంకా ఒక 2-3 కాయలు ఉంచుదామని ఈ విధంగా అయితే ఉంచిన. తర్వాత వచ్చే హార్వెస్ట్లో అయితే ఇవి తీసుకుంటాను. ఇంకా చూడండి, ఇక పువ్వు కూడా మంచిగా వస్తుంది సాయంత్రం పూట పెద్ద సైజులో, కానీ ఒక్కటి కూడా మేల్ ఫ్లవర్ అనేది వస్తలేదు, ఎందుకనేది అర్థం కాలేదు. ఇంకా సేమ్ ఆ ప్లాంట్ పెంచినట్టే పెంచిన ఇవి 2 తీగలు అనమాట. చూడండి, మనము కంపోస్ట్ మొత్తం లేయర్ మెథడింగ్లోనే కదా అలా విధంగా చేసుకున్నాను. మిగతా వచ్చిన ఈ చిన్న చిన్న మొక్కలు అయితే ఇవి మనం వేయనివే వచ్చినాయి అన్నమాట. ఇంకా దీనికి పువ్వు వచ్చిన తర్వాత ఈ ప్లాంట్ని కూడా తీసేస్తే ఇది ఏం కాస్మోస్ లాగా అనిపిస్తుంది. ఈ ఫ్లవర్స్ 2-3 కలెక్ట్ చేసినాక ఇవన్నీ కూడా తీసేస్తా అని చూస్తున్నాను. ఇట్లా ఉందండి ఈ బీరతీగ యొక్క ఇట్లుంది. మరి మీకు కూడా పెంచిరా, దీనికి ఏం సొల్యూషన్ అనేది కూడా చెప్పండి. ఇంకా నేను ఇంకా ఇట్లా కింద వచ్చిన ఈ ఆకులను కూడా ఎప్పటికప్పుడైతే తీసేస్తూ ఉంటాను. ఇవి అంటే అన్నీ ఎనర్జీ లాస్ అయిపోతుంది కదా ప్లాంట్కి, ఇవన్నీ అయితే తీసేస్తున్నాను. కిందికించి కూడా చూస్తే తీసుకుంటూ వచ్చిన ఈ వర్షాకాలం ఏంటంటే ఇట్లా ఆకులు వెనకాల మనకి అంతా కూడా పురుగులు జామ్ అయిపోతుంటాయి. మనకి ఇంకా పెస్ట్ కంట్రోల్ రాకముందే మనం జాగ్రత్త పడుతుండాలి. ఈ వర్షాలకి మొక్కలు ఎంత బాగా పెరుగుతూ ఉంటాయో అంత ఎక్కువ పెస్ట్ కూడా వస్తుంటుంది. ఇంకా మనము చూసిరా ఇక్కడ ఇది దీనికి లైట్గా బూడిద రంగు తెగులు కూడా వచ్చింది. ఇంకా అందుకే ఇవి మనం కంపోస్ట్లో వేసుకోవద్దు ఇలాంటి ఆకులని.
వీటికి ఏంటంటే నేను ఇంకా దాల్చిన చెక్క పొడి వాటర్లో కలిపి అయితే స్ప్రే చేస్తున్నాను. కానీ ప్లాంట్ హెల్తీగా పెరుగుతుంది, చాలా బాగా పెరుగుతుంది. ఇంక ఇట్లాంటి ఆకులన్నీ కూడా తీసేసి మనము వీటికి మంచిగా రెగ్యులర్గా కొంచెం పశువుల పేడ ఇస్తే సరిపోతుంది. ఇంకా ఇంతేనండి, సింపుల్గా మీరు కూడా మీ గార్డెన్లో అయితే ఈ బీరతీగని పెంచుకోండి. దీనికి ముఖ్యంగా 3G cutting చేసుకోవాలి, తెలిసిందే కదా. ఫస్ట్ మనం ఇంక ఇట్లా మెయిన్ బ్రాంచ్ వచ్చింది కదా, ఇట్లా మెయిన్ బ్రాంచ్ వచ్చినాక ఇక్కడ మనము 3G cutting చేసినాం చూడండి. ఇక్కడ చేస్తే ఇంకా ఇక్కడ నుంచి ఇంకా బ్రాంచ్ వచ్చేసి ఇట్లా ఒక తీగ వచ్చింది. ఇట్లా అన్నీ కూడా ఇక్కడ ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చినాయి. మళ్ళీ మనము ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మళ్ళా ఈ మెయిన్ బ్రాంచ్లోంచి ఇక్కడ కూడా మనం చేసుకుంటే ఈ విధంగా వస్తాయి. ఇట్లనే మనం చూసుకుంటూ చేసుకుంటూ ఉంటే అయిపోతుంది. చూడండి, ఇవన్నీ కూడా చాలా మటుకి దీనికి ఎనర్జీ సరిపోవట్లేదు ఏందో కానీ అన్నీ కూడా ఇట్లా అయిపోతున్నాయి. ఆకుల పైన కూడా ఇట్లా చెక్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు.